TK Vishweshwar Reddy గారు రాజమండ్రిలో పరిచయం అక్కర్లేదు, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఆయన తెలియని వారు లేరు. రాజమహేంద్రి విద్యా సంస్థల అధినేతగా ఉన్న విశ్వేశ్వరరెడ్డి గారు తాజాగా జిల్లా Congress అధ్యక్షుడిగా నియమితులైన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ, విశ్వేశ్వరరెడ్డి గారు చాలా కీలకమైన సమయంలో కీలకమైన బాధ్యతల్ని అధిష్టానం మీ మీద పెట్టింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే జీరో నుంచి ఇప్పుడు స్టార్ట్ చేయాలి. మీరు Congress లో ఒక వెలుగు వెలిగిన రోజులు చూశారు, ఆ చీకట్లోకి వచ్చిన రోజులు చూశారు, మళ్ళీ వెలుగు వైపు ఎప్పట్లాగా వెళ్తారు? ఎట్లా మీ ప్రయాణం సాగిపోతుంది?
సార్, ప్రస్తుత పరిస్థితులు అయితే మన రాష్ట్రంలో Congress పార్టీ మరి తక్కువ స్థానంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా Congress పార్టీ అభ్యర్థులు ఎవరు కూడా గెలుపొందలేదు. కానీ భవిష్యత్తులో గ్యారంటీగా Congress పార్టీ ఇటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ డెఫినెట్గా అధికారంలో వస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని ఆల్రెడీ 3 సార్లు చూశారు. మొన్న మూడోసారి కూడా చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ లేకపోతే నరేంద్ర మోడీ గారి ప్రధాని అయ్యే అవకాశం లేదు. నార్త్లో కూడా చాలా చేంజ్ వచ్చింది, సౌత్లో అయితే బీజేపీకి సపోర్ట్ ఏమి లేదు. డెఫినెట్గా రాబోయే నెక్స్ట్ ఎలక్షన్స్లో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవడం అనేది 100% గ్యారంటీ అండి. అందులో ఇంకా అనుమానం ఏమాత్రం కూడా లేదు. అలాగే మన రాష్ట్రంలో కూడా షర్మిల గారు చాలా స్పీడ్గా ఉంది, డైనమిక్ డెసిషన్లు తీసుకుంటుంది ఆ అమ్మాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా మరి వచ్చే ఎన్నికల్లో గ్యారంటీగా Congress పార్టీ 99% అధికారంలో రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ysrcp పార్టీ అనేది లేదండి, ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే. ఎందుకంటే ysrcp పార్టీ అనేది లేదు. అంటే పార్టీలో జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వం చేయలేదు. జగన్ గారికి కూడా పార్టీలో సభ్యత్వం లేదు, ఎవరికీ సభ్యత్వం లేదు. సభ్యత్వాలు లేనిది ఇంకా పార్టీ ఉండదు, ఏముండదు. జగన్ గారు జరిపిన ప్లేనరీలో బతికున్నంతకాలం జగనే సీఎం అని చెప్పి తీర్మానం చేసి ఎలక్షన్ కమిషన్ పంపితే వాళ్ళు రిజెక్ట్ చేశారు. మీకు మెంబర్షిప్లే లేవు, అయినా బ్రతుకున్నంతకాలం మీరు పార్టీ ప్రెసిడెంట్ ఏంటని చెప్పి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ పార్టీ రిజెక్టెడ్ అండి. ఎందుకంటే జగన్ గారు కూడా పార్టీ సొంత పార్టీ కాదండి, నాకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే స్టార్టింగ్లో నేను ఉండి ఫాలో అయ్యాను కాబట్టి జగన్ గారు వైఎస్ఆర్ పార్టీ అని పెట్టాలని అనుకున్నప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ దగ్గర తెలంగాణ అతను ఒక అతను రిజిస్టర్ చేసాడు వైఎస్ఆర్ Congress పార్టీ అని. ఆ పార్టీ మళ్ళీ ఆల్రెడీ జగన్ గారు ఏమో పార్టీ పేరు వైఎస్ఆర్ Congress అని అనౌన్స్ చేసి దానికి కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పి ఎవడైతే వేరే తెలంగాణలో వ్యక్తి స్టార్ట్ చేశాడో ఆ రిజిస్ట్రేషన్ చేశాడో అతని దగ్గర పార్టీ కొనుక్కున్నాడు. ఈయన కొనుక్కున్నాడు కానీ మరి మెంబర్షిప్ డ్రైవ్ అది ఏమి లేకపోవడం వల్ల Congress వైఎస్ఆర్ పార్టీ లేనట్టే. కానీ Congress పార్టీ అనేది మరి మళ్ళీ ఇంకా రాబోయే కాలంలో డెఫినెట్గా మరి అధికారంలో వస్తుంది.
నెక్స్ట్ ఎన్డీఏ కూటమి కానివ్వండి, ఇవన్నీ కూడా డౌన్ అయ్యే పరిస్థితి ఉంది. ఆటోమేటిక్గా Congress అధికారంలో వస్తుంది.
అంటే టార్గెట్ మీకు వైసీపీ అనా లేకపోతే తెలుగుదేశం, janasena, బీజేపీ టార్గెట్గా రాజకీయాలు చేయబోతుందా Congress?
ఏమంటే అసలు నా ఉద్దేశంలో వైసీపీ అయితే లేదు నా ఉద్దేశంలో. ఎందుకంటే మనకి జగన్ గారి మీద 32 ఈడీ కేసుల్లో బెయిల్ మీద ఉన్నాడు ఆయన. నరేంద్ర మోడీ గారు తలుచుకుంటూ ఒక్క రోజులో బెయిల్ అయిపోయి రద్దు అయిపోయే పరిస్థితి ఉంది. అలా ఆలోచన చేస్తున్నారు ఎందుకో మరి ఈయన బెయిల్ రద్దు చేయకుండా. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మీద అయితే మాత్రం కేసు పెట్టి అక్కడ జైలుకి పంపించారు. కానీ మరి ఈయన్ని కూడా ఏదో రోజు ఈయన్ని బెయిల్ రద్దు చేస్తే జైలుకి వెళ్ళడం ఖాయం. ఇప్పటికే ఈ హయాంలో మంత్రులు చేసిన వాళ్ళు, పవర్ఫుల్గా ఉన్న వాళ్ళందరూ అండర్ గ్రౌండ్ అయిపోయారు, ఎవరు కూడా కనపట్లేదు. మన ప్రెస్ విలేకరులు వెళ్ళి అడుగుదామన్నా కూడా వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియట్లేదు. నెక్స్ట్ జగన్ గారు కనుక నిజంగా జైలుకి వెళ్ళుంటే మొత్తం కార్యకర్తలు కూడా ప్రొటెక్ట్ చేసి కూడా ఎవడో ఉండడు. అందరూ కూడా గ్యారంటీగా Congress పార్టీలోకి రావాల్సిందే, నో అదర్ ఆల్టర్నేటివ్. అలా వచ్చిన తర్వాత డైరెక్ట్ ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి డైరెక్ట్ ఫైట్ ఉంటుంది.
అంటే
ఎన్డీఏ కూటమి అనేది ఆల్రెడీ మరి ఆల్ ఇండియా లెవెల్లోనే డౌన్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఇండియా కూటమి విన్నింగ్ లో వస్తుంది.
అంటే విశ్వేశ్వరరెడ్డి గారు 16 నెలల పాటు జైల్లోనే జగన్ ఉన్నారు. ఒక 2 సీట్లతో స్టార్ట్ అయింది ఆ పార్టీ, తర్వాత విస్తరించారు, ఇప్పుడు 11 సీట్లకు పరిమితమైంది. అంటే పైకి లేచింది, కింద పడిపోయింది. అయినప్పటికీ పార్టీ అన్నది ఇంకా క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి మీరు అంటున్నారు. 16 నెలలు జైల్లో ఉన్నప్పుడే పార్టీలో కేడర్ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు మీరు అనట్లేదు. అంతా జగన్ మాయ, జగన్ చుట్టూనే వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. అంటే ప్రాంతీయ పార్టీలన్నీ ఆ విధంగా ఉంటాయి, డెమోక్రటిక్ వేవ్లో ఉండవు. Congress పార్టీలోనే కనిపిస్తుంది ఎక్కువ ప్రజాస్వామ్యం. అంటే ప్రతిపక్షం మీరే, అధికార పక్షం మీరేగా వ్యవహరిస్తుంటారు. ఇక్కడ చూస్తే అట్లా ఉండదు కదా ప్రాంతీయ పార్టీలు. ఎట్లా చూస్తాం మరి?
ఏమంటే జగన్ గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళందరినీ పలకరిస్తానని చెప్పి Congress పార్టీలో బయటకు వచ్చి తిరగటం మొదలెట్టాడు. ఎవరైతే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారో వాళ్ళందరిలోకి వెళ్ళి పలకరించడం అది మొదలుపెట్టి అప్పుడు ఉన్నటువంటి Congress పార్టీ పాలసీలు విరుద్ధంగా ఉన్నాయని చెప్పి తను రిజైన్ చేసి బయటకు రావడం జరిగింది. ఆవేళ జగన్ పార్టీ పెడతాడో పెట్టడో ఎవరికీ తెలియదు. నాలాంటి వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో చాలా మంది జగన్తో వెంట వెళ్ళారు. 2009లో జగన్ బయటకు వచ్చాడు, 2011లో జగన్ పార్టీ పెట్టాడు. అప్పటి వరకు జగన్ పార్టీ పెడతాడో పెట్టడో ఎవరికి కూడా తెలీదు. జగన్ పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత మరి ఆటోమేటిక్గా ఎలక్షన్లో కంటెస్ట్ చేయటం, అలాగే కేవలం రాజశేఖర రెడ్డి గారు ఉన్న మీద ఉన్న సింపతితోటి అతను సీట్లు కొన్ని సంపాదించడం జరిగింది. ఇంకా 2019లో వచ్చేసరికి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి 10 ఏళ్ళ నుంచి రోడ్లు పడి తిరుగుతున్నాడు, ఈయనకి అవకాశం ఇస్తే రాజశేఖర రెడ్డి గారి లాగా చేస్తాడేమో, ఇంకా బాగా చేస్తాడేమో అని ఒక ఆలోచనతో ప్రజలు 2019లో ఇతను ఓట్లేసి గెలిపించారండి. అంటే ఇతను గొప్పతనం ఏమాత్రం కూడా కాదు. నేను రాజశేఖర రెడ్డి అనేవాడు మహానుభావుడు, దేవుడు. ఎలా ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, లేకపోతే ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేకపోతే ఉచిత విద్యుత్ కానివ్వండి, ఇవన్నీ మొత్తం అనేక పథకాలు పెట్టాడు రాజశేఖర రెడ్డి. 108 అన్ని జనాల హృదయాల్లో ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఇతను కూడా అవకాశం ఇస్తే ఏమైనా చేస్తాడేమో అనే ఉద్దేశంతో అవకాశం ఇచ్చారు. ఇతను టోటల్ గా 100% ఫెయిల్ అయిపోయాడు. ఇతను అయ్యో ఇతనికి ఎందుకు అవకాశం ఇచ్చామని ప్రజలు బాధపడేలా చేస్తాడు. ఇంకా మళ్ళీ అందులోంచి ఇతను కోలుకునే అవకాశం ఉండదు. నా దగ్గరికి మన ఆయన పెట్టుకున్న వాళ్ళు వచ్చారు కన్సల్టెన్సీ వాళ్ళు. నేను ఒకటే చెప్పాను, లాస్ట్ టైం 2019లో ఆయన నెగ్గాడంటే కేవలం రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఒకసారి చూద్దామని చెప్పి అవకాశం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు, ఫెయిల్ అయ్యాడు. ఇంక ఫెయిల్ అంటే ఇంక ఫెయిల్ అయిపోయాడు, మళ్ళీ ఇంక పాస్ అవడం అది ఏమో. వాళ్ళు ఫెయిల్ కూడా మామూలుగా ఫెయిల్ అయ్యారు, 1 మార్కు 2 మార్కులు కాదు, ఏకంగా ప్రతిపక్ష హోదా కూడా లేనంత తక్కువలో వెళ్ళిపోయాడు. ఎవరు వెళ్ళరు అసలు, అంత తక్కువలోకి వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ అతను పికప్ అవడం అనేది 100% జరగదు అసలు, ఇంపాసిబుల్. అలాగే వీడికి కనుక బెయిల్ రద్దు అయ్యి జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే అసలు ఆ పార్టీయే ఉండదు.
అంటే మీరు చెప్పిన పాయింట్లోనే Congress కూడా చాలా క్షీణించిపోయింది, ఇంక లేవదు, దేశంలో చాలా కష్టం మోడీ హవాను ఎదిరించి అనే పరిస్థితి నిన్న మొన్నటి దాకా ఉంటే, ఇప్పుడు Congress పార్టీ చూస్తే నువ్వా నేనా అనే పరిస్థితి వచ్చింది. జస్ట్ కొద్దిలో అధికారం కోల్పోయింది ఇండియా కూటమి. మరి ఈ పరిణామాన్ని ఎలా గమనించారు?
ఏమంటే Congress పార్టీ అనేది నేషనల్ పార్టీ, అది ఒక్కోసారి ఓటమి జరగచ్చు. కానీ ఏంటంటే పార్టీ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది. అనేక మంది స్వతంత్ర సమరయోధులు వీరుల యొక్క పోరాటం తోటి స్వతంత్రం వచ్చింది. అంతేగాని ఏదో పదవి ఎలా నేను ముఖ్యమంత్రి అయిపోదాం, డబ్బు సంపాదిద్దామని ఆలోచన కాదు. ఆ రోజుల్లో ఏ నాయకులకి అలా లేదు. నరేంద్ర మోడీ వచ్చాడు కరెక్టే, కానీ నరేంద్ర మోడీ ఏదో చేస్తాడని ఊహించారు. జగన్కి వన్ టర్మ్ ఇచ్చారు, ఏదో చేస్తాడు అనుకుని. నరేంద్ర మోడీకి 3 టైమ్స్ ఇచ్చారు. ఈవేళ భారతదేశంలో ఇద్దరు వ్యక్తులు మన దేశంలో ఉన్నటువంటి సంపదని, ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా అమ్మేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు వాటిలన్నింటినీ కూడా ఆక్రమించుకుని వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నారు. ఎందుకు పనికిరాని ఒక ఆర్డినరీ బిజినెస్ మ్యాన్, సామాన్యమైనోడు ఈవేళ నరేంద్ర మోడీ గారి యొక్క మద్దతులో వాళ్ళలోనే రిచెస్ట్ పర్సన్ అయిపోయాడు. ఎలా అయిపోయాడు? నరేంద్ర మోడీ గారు బినామీగా ఉంటూనే ఆయన రిచెస్ట్ పర్సన్ అవ్వగలిగాడు. ఈవేళ మన స్టీల్ ప్లాంట్ తీసుకోండి, లేకపోతే బోల్డ్ అండ్ ఇండస్ట్రీ తీసుకోండి, అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలి, అమ్మేయాలి ఆలోచన చేస్తున్నారు తప్ప నరేంద్ర మోడీ హయాంలో ఎన్ని గవర్నమెంట్ ఇండస్ట్రీస్ స్టార్ట్ చేశారు? కొత్తగా ఏమన్నా గవర్నమెంట్ ఇండస్ట్రీ వచ్చింది? ఏమి ప్రజలు అబ్జర్వ్ చేస్తారండి అన్ని. ప్రజలు ఏదో పిల్లి పాలు తాగుతూ చూడరండి అనుకోవద్దు. ఈవేళ నరేంద్ర మోడీ గారికి అవకాశం ఇచ్చారు. సెకండ్ టైం కూడా ఇంకా ఏదో చేస్తాడు, ఇంకోసారి అవకాశం ఇస్తాడు కూడా ఇచ్చాడు. Third time almost closing stage లో వస్తే చంద్రబాబు నాయుడు గారు బతికించాడు కొంత ఏదో పోసి. ఇంకా తర్వాత ఇంకా చూసే పరిస్థితి ఏముండదు. నరేంద్ర మోడీ అవుట్డేటెడ్ అంతే, అయిపోతాడు ఆటోమేటిక్.
అంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఇప్పుడు పోయిన చోట వెతుక్కోవాలనుకుంటారు. తెలుగు రాష్ట్రాల మీద ఆధారపడి యూపీఏ ప్రభుత్వం గతంలో ఫామ్ చేసింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ వైపు పెట్టినంత ఫోకస్ ఆంధ్రప్రదేశ్ వైపు మొదటి నుంచి పెట్టట్లేదు. ఈ 10 ఏళ్ళలో గమనిస్తే కనుక Congress పార్టీ 2014 నుంచి పార్టీని రీస్ట్రక్చర్ చేయాలి, జగన్ని గట్టిగా దెబ్బతీయడానికి, లేకపోతే జగన్ కానీ చంద్రబాబుని కానీ ఎదుర్కొనేంత పరిస్థితిలో పార్టీని తీసుకురావడానికి సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ ఏపీలో పర్యటించకపోవడం, లేకపోతే నిన్న మొన్న వచ్చిన వరదలు కావచ్చు, ఇట్లాంటి సంక్షోభాలు వచ్చినప్పుడు పార్టీ యాక్టివ్గా రోల్ తీసుకుని ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషించలేని పరిస్థితి కనిపిస్తుంది. మిగతా రాష్ట్రాల మీద పెట్టిన ఫోకస్ Congress అధిష్టానం ఏపీ మీద ఇప్పటికీ పెట్టడం లేదన్నది ప్రజల్లో ఉన్నమాట. మీరేమంటారు?